ముందు ఏది చూపించండి, నేను అది చెప్తాం. తర్వాత కావాలంటే మీరు అది డెమాన్స్ట్రేట్ చేద్దరు, ఒక ఐడియా వస్తుంది. ముందు ఆ స్లైడ్స్ అని చూపించండి. ఫస్ట్ ఫుల్ చూపించ ఏంటి? ఓకే, ఇది ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్, దీని పేరే స్కాన్ వెరిఫై స్టే సేఫ్. ఇక్కడికి వచ్చినప్పుడు steps to download from Google Play Store. ఈ యొక్క యాప్ని గూగుల్ స్టోర్లో ఉంది. ఎవరికి కావాలంటే వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆల్ కన్జ్యూమర్స్. మేము కూడా దీన్ని ప్రమోట్ చేస్తాం, ఎక్కడికక్కడి ప్రమోట్ చేసి షాపుల్ని ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకుంటాం, పబ్లిక్ కూడా డౌన్లోడ్ చేసుకోమంటాం. ఎక్కడికక్కడ వాళ్ళందరినీ ఎడ్యుకేషన్ కూడా తీసుకొస్తాం. మీరు కూడా మీడియా కూడా యాజ్ it is దీనికి పబ్లిసిటీ ఇస్తే మేము సోషల్ మీడియాలో కూడా పెడతాం, పెట్టి ఎడ్యుకేట్ చేస్తాం. ఇప్పటి నుంచి ఈ నాలుగైదు రోజుల్లో మొత్తం ఎడ్యుకేట్ చేస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు step one, search for A P Excise Suraksha in Play Store. ఇది ఎక్సైజ్ సురక్ష, ఏపీ ఎక్సైజ్ సురక్ష పేరుతో ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రేటింగ్ కూడా దీనికి ఎప్పటికప్పుడు యూజర్స్ ఫ్రెండ్లీగా ఉండాలో, ఈజీగా అప్లికేషన్ చేయాలో, అది కూడా మేము రేటింగ్ కూడా పెడతాం. రేటింగ్ కూడా పెట్టి ఎప్పటికప్పుడు పబ్లిసైజ్ చేసి ఇంకా ఏదైనా ఇంప్రూవ్ చేయాలంటే ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తాం. Step two, click on install. ఇది ఏపీ ఎక్సైజ్ సురక్ష ఇన్స్టాల్ చేసుకొని మీరు కానీ ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితి వస్తుంది. అది చేస్తానే మీకు ఏమవుతుందంటే, ఫస్ట్ స్టెప్ ఈ పేజీలో మీకు కన్జ్యూమర్ రీటైలర్, ఎవరైతే మద్యం సేవించదని కొనుక్కుంటాడో అతను వినియోగదారుడు, కన్జ్యూమర్. రెండోది రీటైలర్, ఎవరైతే అమ్ముతారో అతను రీటైలర్. రీటైలర్ అమ్మే ముందు ఇప్పుడు ఇంకా మూడు రోజులు పడుతుంది, చేస్తున్నాం. రీటైలర్ ఎంట్రీ చేస్తాడు. ఎంట్రీ చేసిన తర్వాత bottle is sold particular person, A person కానీ ఆయన అమ్ముతాడు. అమ్మిన తర్వాత కన్జ్యూమర్ కానీ ఆ యాప్లో కన్జ్యూమర్ వెరిఫై అనేది ఇక్కడ కొడితే నెక్స్ట్ స్టెప్ వెరిఫై ప్రోడక్ట్ అని వస్తుంది. ఒకవేళ అది కానీ సెకండ్స్ అయితే ఆటోమేటిక్గా ఫెయిల్ అయిపోతుంది, ఫెయిల్ తీస్తుంది. ఎప్పుడైతే కన్జ్యూమర్ పోర్టల్ కానీ వెరిఫై పోర్టల్ వస్తానే నెక్స్ట్ బ్యాక్ పేజీకి పోతానే మీరు చూస్తే ఈ స్క్రీన్ వస్తుంది. ఆ స్క్రీన్లో Authentic A P S B C L product, seal code number. Please ensure the bottle is also physically intact before purchase అని ఒక కాషన్. నువ్వు ఒకసారి చెక్ చేసుకో, బాటిల్ కరెక్ట్గా ఉందా లేదా, ఓపెన్ చేశారా అవన్నీ చూసుకోమంటాం. అదే మాదిరిగా చెక్ the seal, seal కూడా ఒకసారి చెక్ చేసుకో, ఏమైనా లాగేసి ఏమైనా పెట్టారో కూడా చూసుకోమంటాం. The seal should be properly closed and unstamp untampered అని పెట్టి దాని కింద check the cap, the bottle cap should not be broken, loose or replace అనే ప్రికాషన్ చదువుకోవడానికి కాషన్ చేయడానికి పెట్టాం. అది అవుతానే నెక్స్ట్ షో డీటెయిల్స్, అది మీకు అది కొ కొట్టంగానే ఎస్హెచ్ కోడ్, రెండు బ్రాండ్ నేమ్, మూడు సైజ్ ఇన్ ఎంఎల్, నాలుగు బ్యాచ్ ఐడి, ఆరు M R P, manufacturing location, manufacturing date. ఇక్కడ మీరు చూస్తే లొకేషన్లో one six zero one six zero nine oblique M S Eagle Distilleries. కిందన వచ్చే కొందికి manufacturing date Tuesday twenty seventh August two thousand twenty four five twenty three point three one G M T. Depot location name zero nine five excise depot Proddatur. Vendor location name one two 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 five Mydukur. ఇది క్లియర్గా please check the batch of I batch I D and manufacture date and the bottle label. అంటే ఇక్కడ మీరు చూసినప్పుడు ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ వచ్చినప్పుడు బాటిల్ పైన ఉండేది ఇదే సీల్ ఉంటుంది, అది కూడా చెక్ చేసుకుంటే అతను వెరిఫై చేసుకోవాల్సింది క్లౌడ్లో ఉండే డేటా ప్రకారం బాటిల్ పైన ఉండే సీల్ కూడా చెక్ చేసుకోవాలి. ఈ రెండు టాలీ చేసుకుంటే ఇంక మోసం చేయడానికి అవకాశం ఉండదు ఎవ్వడు కానీ. ఇది ఒకవేళ ఎర్రర్ ఉంటే ఇన్వాలిడ్ బార్ కోడ్, ఇన్వాలిడ్ అయితే ఆటోమేటిక్గా రాదు, ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయినప్పుడు ఇది ఇన్వాలిడ్, ఇది నకిలీ, that will come. So ఇది ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి కోరుతున్నా, వెరీ సింపుల్, not complicated. మీ ఆరోగ్యం తాగడం కరెక్ట్ కాదు, కానీ మీ చేతుల్లో ఉంది, కనీసం కొంతవరకైనా కాపాడుకోవడం, ఆ విషయమైనా గుర్తుపెట్టుకోండి. ఎవడో ఇచ్చాడు నేను తాగేశాను, లేదంటే తక్కువగా ఇస్తున్నాడు నేను తాగుతున్నా, మా ఊర్లో ఇచ్చాడు నేను తాగేస్తాను, కుదరదు.
మంచుకో చెడ్డకో ఒక అలవాటు వచ్చింది మీకు. ఆ అలవాటుని మీ ఆరోగ్యం చెడగొట్టుకోకుండా కాపాడుకోవడం మీ అందరి బాధ్యత, ప్రభుత్వం కూడా బాధ్యత. మా బాధ్యత మేం చేస్తాం, మీరు కూడా సహకరించాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నా. ఇది ఏ విధంగా డెమాన్స్ట్రేట్ చేస్తామో చేసి చూపిస్తాం, మీకు ఒక ఐడియా వస్తుంది. రండి. ఇది పర్లేదు, ఈ పక్క ఒక ఈ పక్క వచ్చేయండి, వాళ్ళకి కనపడేట్టుగా. మీరు డెమాన్స్ట్రేట్ చేసేది వాళ్ళకి కనపడేట్టుగా. ఇది ప్రయోగం మీకు ఇంకా ఇవ్వడం లేదు తాగడానికి, బీ క్లియర్. పర్లేదు, అవ్వాలి, అయితేనే ఇంపార్టెన్స్ వస్తుంది, అందుకే చేస్తున్నా. అది చేయకపోతే ఏమనుకుంటారంటే, ఇప్పుడు మీరు అది స్కాన్ చేశారు, ఇప్పుడు బాటిల్ మీరు చూ చూపించండి. బై బాటిల్ని ఒకసారి చెక్ చేసుకోవడం, కింద సీల్ ఒకసారి చెక్ చేసుకోవడం, అదే మరి పక్కనుండే ఇది ఇది పక్కనుండే ఇది చూసుకోవడం.
ఈ షో డీటెయిల్స్లో వెళ్ళిపోతే మనకి ఇక్కడ బ్యాచ్ నెంబర్ పన్నెండు వచ్చింది సార్. పన్నెండు ఇక్కడ వెరిఫై చేయాలి. బ్యాచ్ నెంబర్ పన్నెండు ఇక్కడ కనపడుతుంది.
చెప్పండి
డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి ఇక్కడ ఉండాలి.
మీరు, అది చదివినిపించండి రెంట్కి.
ఎస్ సార్, ఇది బ్రాండ్ నేమ్ వచ్చేసి మార్ఫెస్, సైజ్ ఇన్ ఎంఎల్ వచ్చేసి three seventy five.
ఆ ఫోన్ అది అటు చూపించండి,
Yes, batch name batch I D వచ్చేసి ట్వెల్వ్.
అటు చూపిస్తుంది, అక్కడ ఉందమ్మా,
ఎస్, ఇక్కడ కూడా చూపిస్తుంది సార్.
అక్కడ చూపిస్తుంది చూడండి మీరు.
ఎస్, ఎంఆర్పి టూ ఫిఫ్టీ. ఇది తయారు చేసిన.
ఈ బాటిల్ కూడా వేయండి, ఆ బాటిల్ కూడా ఒక పక్క వేయండి, రెండు వేయండి, అది ఒక పక్క, ఇది ఒక పక్క వేయండి.
ఇది ఇట్లా చేస్తాం సార్.
ఎస్,
బాటిల్ కూడా ఫోటో వేసి రెండు వేయండి.
ఎప్పుడైతే కన్జ్యూమర్ ఇది స్కాన్ చేస్తాడో వెంటనే ఇది వస్తుంది. ఇక్కడ మనకు బ్యాచ్ ఐడి, మ్యానుఫ్యాక్చరింగ్ డేటు రెండు కూడా ఈ బాటిల్.
ఇక్కడ రాలేదా? అది క్లౌడ్లో నుంచి వచ్చింది, ఇక్కడ ఈ ఫోటో నుంచి రావడం.
ఎస్ సార్,
ఈ ఫోటో నుంచి ఇది రాదా? లైవ్ పెట్టలేదు ఇక్కడ, పెట్టుంటే పెట్టు. ఇక అక్కడ వెళ్తుంది, ఇక్కడ కూడా లైవ్, ఈటీవీ కూడా పెట్టు లైవ్.
బాటిల్ లైవ్లో వస్తుంది, లైవ్ వస్తుంది, లైవ్లో వస్తుంది.
లైవ్ లైవ్లో వస్తుంది, బాటిల్ రావడం లేదు కదా, ఇక్కడ చూపిస్తున్నారు కదా అతను.
అది శాంపుల్ ఇమేజ్ నొక్కండి, అది కూడా చూపిస్తుంది.
అది
అంటే వేరే
ఇది ఈ బాటిల్ రావట్లేదు సార్.
ఈ బాటిల్ రావట్లేదు సార్,
అదే వాళ్ళు మొబైల్ మొబైల్ కనెక్ట్ చేశారు.
బాటిల్ రావాలి, అక్కడ వేయాలి.
టీవీలో వస్తుంది.
టీవీలో వస్తుంది, ఇక్కడ రావడం లేదు.
ఇక్కడ బాటిల్ డీటెయిల్స్ వస్తేనే బాటిల్ కూడా రావాలి, అక్కడ వస్తూ ఉంది. ఓకే,
ఇంకో శాంపుల్
కాబట్టి మీరు ఇప్పుడు మీరు చూసుంటారు, మీకు డౌట్లు ఉంటే చెప్పండి.
అంటే కాస్ట్ ఆఫ్ కల్తీ మద్యం అనేది ఎక్కువగా నైంటీ నైన్ రూపీస్ బాటిల్స్ ఇటువంటి తక్కువ రేటుకి ఎక్కువ అక్రమ మద్యం వాటి మీద లేబుల్స్ ఇవన్నీ వాటి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ.
ఇవి నైంటీ నైన్ ఉంది సార్, తెస్తాను. అది కూడా
తీసుకో. అది
ఇది కాస్ట్ ఆఫ్ కాదు, హోలోగ్రామ్ ఉంది మనకు, హోలోగ్రామ్లు ఇవన్నీ ఉన్నాయి.
నైంటీ నైన్ బాటిల్ కూడా తీసుకో,
నైంటీ నైన్ బాటిల్ కూడా ఇదే ఉంది.
ఇది నైంటీ నైన్ రూపీస్.
నైంటీ నైన్ బాటిల్ అది కూడా చూపిస్తారు ఒకసారి. రెండో బాటిల్ ఇది మీరు చూసుకోండి.
ఇంకా పట్టుకుంటా సార్.
పైకి పట్టుకో. సో ఇది success authentic product, show details. ఇది నైంటీ నైన్ రూపీస్ది Kerala malted whisky one eighty M L, batch number one thirty nine, M R P ninety nine. So ఇది తయారైంది twenty fourth September twenty twenty five. ఇది దీని మీద కూడా ఉంది. ఇక్కడ కనుక బాటిల్ మీద చూస్తే బ్యాచ్ నెంబర్ ఉంది, ఎం అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా ఉంది. అండ్
దీనికి అదనపు ఎక్స్పెండిచర్ ఏమి లేదు, సేమ్ ఎక్స్పెండిచర్, ఏమి రేట్లు పెంచాం. కాబట్టి మీకు ఎందుకు చేసి చూపిస్తున్నా అంటే మీకు కూడా అర్థం కావాలి.
ఎస్.
కాబట్టి నా కాబట్టి నాకు అలవాటు లేకపోయినా ఇప్పుడు చెప్పకపోతే చాలామందికి అలవాటు కాదు, కాబట్టి నేను చెప్పాల్సి వస్తూ ఉంది. ఫస్ట్ టైం ఇక్కడ ఉండే ఒక క్రిమినల్ బ్యాచ్కి అర్థమయ్యేటికి చెప్పడం కోసం చెప్తున్నా ఇవన్నీ. క్రిమినల్ బ్యాచ్కి అర్థం కాదు లేకపోతే.
సార్, ఇప్పుడు నకిలీ మద్యం అని అందులో ట్రేస్ అవుట్ అయినప్పుడు అది ఏమైనా కమాండ్ కంట్రోల్ రూమ్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ వెళ్తుందా? ఏ షాప్?
ఆటోమేటిక్గా కమాండ్ కంట్రోల్కి ఎక్కడైతే ఫెయిల్ అయిందో కూడా ఫెయిల్ కూడా అక్కడికి వస్తుంది. వాడు ఒకవేళ చెక్ చేస్తే ఆటోమేటిక్గా ఒకడు పదిసార్లు కావాలని కొడితే డూప్లికేషన్ చేసి అది కూడా వచ్చేస్తుంది. సో that ఎవ్వరు ఎన్నిసార్లు మిస్యూజ్ చేశారు వచ్చిన తర్వాత ఎక్కడైతే ఇలాంటి ఉన్నారు కదా నేరస్తులు, కరుడగట్టిన ఉగ్రవాదులు నేరాల్లో ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి ఎన్ని చేస్తే అక్కడి నుంచి ఇంక బెల్ట్ తీయడం.